ఆ కుజ దోషం వదిలిపోతుంది. శని శనివారం శనివారం ఆరు ఆరింటి కాడి నుంచి ఏడింటి దాకా శనివారం శని ఏముంటాడని మనం అనుకుని శనిలో ఎక్కడికి వెళ్ళము, దుర్ముహూర్తం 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 అంటాం కదా. ఆ టైంలో కనుక స్వామిని ఆంజనేయ స్వామిని పట్టుకుంటే కనుక, పాదాలు పట్టుకుంటే కనుక శని దోషం వెళ్ళిపోతుంది. ఒకవేళ వాళ్ళ గ్రహస్థితి బాగోకపోయి, వాళ్ళకి నక్షత్ర బలం బాగోపోయి, వాళ్ళకి రోజుల కాలంలో ఆ కాలం వచ్చి మేము మీరు ప్రవేశించవలసి వస్తే కనుక, ఇప్పుడు శని ప్రవేశించే టైము మనకి, శని ప్రవేశించే టైం వచ్చింది కాబట్టి శని రావాలి కాబట్టి శని వస్తే కనుక మరి కాల ప్రభావం అయితే, మంత్ర ప్రభావం అయితే, లేకపోతే శక్తి ప్రభావం అయితే, మరి ఏదైతే మరి ఆ ప్రభావం చూపించాలి కదా, ఎవరి ప్రభావం వాళ్ళు చూపించాలి కదా. ఒకవేళ మీ ప్రభావం చూపించవలసి వచ్చినా కూడా రామనామం ఎవరైతే చేస్తారో, నా రాముని రామం ఎవరైతే చేస్తారో, నా ఆంజనేయ స్వామి నన్ను ఎవరైతే తలపెట్టుకుంటారో వాళ్ళ జోలికి వెళ్ళకండి అని చెప్పి ఆంజనేయ స్వామి నాకేం అక్కర్లేదు, నాకేం కోరికలు లేవు, నాకేం అక్కర్లేదు, నా శిష్యుల మీదకి, నన్ను కొలిచే వాళ్ళ మీదకి, నన్ను తలిచే వాళ్ళ మీదకి, నన్ను పిలిచే వాళ్ళ మీదకి, నన్ను పూజించే వాళ్ళ మీదకి, నా రాముని నామం చేసే వాళ్ళ మీదకి ఎప్పుడూ కూడా మీరు ప్రభావం ఎక్కువ చూపించకండి. ఒకవేళ ఏదున్నా ఊరికే అలాగ ఛాయా మాత్రంగా ఊరికే కనిపించడమే కానీ ఎక్కువగా బాధ పెట్టద్దు అని చెప్పారట. నీ భక్తులు ఎవరు మాకేం తెలుసు అయ్యా బాబు, మీ భక్తులు ఎవరో మాకు ఎలా తెలుస్తుంది? మరి ఎంతమందో ఉంటారు కదా, అందులో ఎవరు మీ భక్తులు? ఆంజనేయ స్వామి భక్తులు అంటే మాకు ఎలా తెలుస్తుంది అని అడిగితే, ఎవరైతే ఆంజనేయ స్వామి సింధూరం నుదుట ధరించి ఉంటారో, ఎవరైతే ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎవరైతే ధరించి ఉంటారో ఆ ధరించి ఉన్న వాళ్ళ జోలికి వెళ్ళకు అని ఆనమాలు చెప్పాడట ఆంజనేయ స్వామి.
కాసేపు చెప్పాను చెప్పి నేను చెప్పా.
కాబట్టి మనం సింధూరం పెట్టుకుంటాం ఎందుకని అడిగితే మనం ఆంజనేయ స్వామి భక్తులు అని చెప్పేసి ఏ గ్రహాలకి, ఏ దుష్ట గ్రహాలకి మనం అందకన్నా ఉండకుండా ఉండటం కోసం.
జై శ్రీరామ్.
అయితే ఆంజనేయ స్వామి ఎక్కడ అంతటి శక్తి ఆ సింధూరంలో ఉంది. ఆ సింధూరం అంత గొప్పది. ఆ సింధూరం బొట్టు పెట్టుకుంటే కనుక మనకి ఏ ఒక్క దోషాలున్నా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్నో దోషాలు ఉంటాయి. మనం ఎన్నో తొక్కుతాము, ఎన్నో చూస్తాము, ఎన్నో చెప్తాము, ఎన్నో మాట్లాడుతాము. అయితే చాలామంది నా దగ్గరికి వచ్చి మేము పెట్టుకోకూడదండి, మాకు భర్త లేడు కదా, మేము పెట్టుకోకూడదండి అంటారు. లేదమ్మా పర్వాలేదు పెట్టుకోవచ్చు అని చెప్పి నేను సింధూరం పెడతాను. అప్పటి నుంచి ఈ సింధూరం పెట్టి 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 ఎన్ని కోట్ల మందికో ఏళ్ళు సింధూరం పెట్టింది. ఏ ఊరు వెళ్ళినా భిక్షకెళ్ళినా కూడా ప్రతి గుమ్మం దగ్గర నేను సింధూరం పెట్టేదాన్ని. ఎవరు వచ్చినా కూడా సింధూరం పెట్టేదాన్ని. ఎంతమందికో ఈ సింధూరం ఇప్పటికీ నన్ను అనుకునేది ఏమిటని అడిగితే అమ్మగారు బొట్టు పెట్టాలి, అమ్మగారు బొట్టు పెట్టాలి అంటే ఆ యొక్క సింధూరంలో అంతటి గొప్పతనం ఉందన్నమాట. అంతటి శక్తిమంతుడు హనుమంతుడు. అంటే ఏ దేవుడు అంటే ఏ దేవుణ్ణి కొలిచే వాళ్ళకి ఆ దేవుడు ఎక్కువే, ఏ దేవుడైనా ఒకటే. కానీ మనం ఇప్పుడు హనుమంతుడి గురించి మనం చెప్పుకుంటున్నాము. హనుమంతుడు అంత ఎక్కువ ఎక్కువ శక్తి ఎందుకు వచ్చింది, ఆయన యొక్క శక్తి ఏమిటి అని అడిగితే, సూర్య భగవానుని వింగపోయినప్పుడు మొత్తం ప్రపంచంలో ఎన్ని దేవుళ్ళు అయితే ఉంటాయో అందరి శక్తులు కూడా ఆయనకి ఇచ్చారు. ఆయనకి ఇచ్చిన తర్వాత ఆయన గర్భంలో ఉన్నప్పుడు మూడు అందరూ తొమ్మిది నెలలు ఉంటారు కదా, అందరి బిడ్డలో ఎవరి కడుపులో అయినా సరే తొమ్మిది మాసాలు ఉంటారు. కొంతమందికి కాలం కర్మం కుదరకపోతే ఏడో మాసంలో వచ్చేస్తుంది, అయినా బతుకుతారు. ఈ అబ్బాయి ఆంజనేయ స్వామి తొమ్మిది నెలలు కాదు, మూడు సంవత్సరాలు ఉన్నాడు గర్భంలో. తల్లి నేను మొయ్యలేనంది, నా వల్ల కాదురా బాబోయ్, నేను మొయ్యలేను, నా వల్ల కాదు, నేను మొయ్యలేకపోతున్నాను, నేను నడవలేకపోతున్నానంది. అమ్మా నువ్వు పడుకో, నువ్వు పడుకుంటే ఆ గోడ మీద నీకు ఒక చిత్రం చూపిస్తాను నేను, ఆ చిత్రం చూస్తూ నువ్వు ఇక్కడ మంచం మీద పడుకో అని చెప్పేసి మొత్తం వేదము, పురాణాలు, శాస్త్రాలు మొత్తం అన్నీ ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఆంజనేయదేవికి గర్భంలో ఉండగానే ఆంజనేయ స్వామి శక్తి అంతా కూడా చూపించడమే కాకుండా ప్రపంచంలో ఏ శాస్త్రాలు అయితే ఉన్నాయో అన్ని శాస్త్రాల యొక్క శక్తి కూడా ఆ తల్లికి అంజనాదేవికి చూపించాడు హనుమంతుడి యొక్క శక్తితోటి. గర్భంలో ఉండగానే గర్భంలో ఉండగానే ఈయనకి మంత్రదీక్ష జరిగింది. పుట్టిన తర్వాత కాదు రామనామం చెబుతాం ఆయనకి, పుట్టక ముందే గర్భంలో ఉండగానే దర్భలు తీసుకొచ్చి ఎవరో పార్వతీదేవి, సరస్వతీదేవి, ఆ లక్ష్మీదేవి ముగ్గురు వచ్చి గర్భంలో ఉండగా దర్భలు తీసుకొచ్చి దర్భలు గర్భ బొడ్డు మీద పెట్టి మంత్ర ఉపదేశం చేశారు. ఏ మంత్రోపదేశం చేశారు? రామయ్య మంత్రం. అంటే రామయ్య మంత్రమే గొప్పదా అండి? మీరు రామయ్య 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 అంటున్నారు, మరి ఈశ్వరుడి మంత్రం గొప్పది కాదా? మరి లక్ష్మీదేవి మంత్రం గొప్పది కాదా? దుర్గాదేవి మంత్రం గొప్పది కాదా అని మనం అనుకోవచ్చు. అన్నీ గొప్పయే, ఏది కాదు అని అంటానికి వీల్లేదు. అంటే ఉన్నది ఒక్కటే, అంతా ఒక్కటే. తత్ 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 తత్వమసి తం బ్రహ్మ, తత్ తత్ పదార్థం ఏదైతే ఉందో తత్వము అసి అయి ఉన్నది. ఆ అసి అది ఏదైతే ఉందో తత్ పరమాత్మ సంబంధమైంది ఏదైతే ఉందో, ఆ పదార్థం ఏదైతే ఉందో, ఆ పదం ఏదైతే ఉందో అది బ్రహ్మ. ఆ బ్రహ్మ ఎక్కడ ఉంది అని అడిగితే అంతటా నిండి ఉంది. నువ్వు ఏ పేరు పెట్టి పిలుచుకుంటే ఆ పేరుకి వాళ్ళు ఆడ కానీ మగ కానీ బాల కానీ పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎవరైనా సరే పలుకుతారు మనం. కానీ ఆ మంత్ర మహిమ మనకి చాటి చెప్పింది ఎవరు అని అడిగితే ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి గర్భం నుంచి కూడా ఆ మంత్రం చేస్తూనే ఉన్నాడు, ఎప్పుడు కూడా వదలకుండా. ఆ మంత్ర మహిమ అంత గొప్పది. ఆంజనేయ స్వామికి రామచంద్రమూర్తికి శివకేశవులు వాళ్ళిద్దరూ. శివస్వరూపుడే హనుమంతుడు, విష్ణు స్వరూపుడే రాములు వారు. కాబట్టి అందుకని ఆ రామనామం విష్ణు నారాయణ స్వరూపం మంత్రం ఏదైతే ఉందో అది ఆంజనేయ స్వామి చేసి మనకి చూపించి మనల్ని చెయ్యమని, మనకి దాని యొక్క శక్తిని మనం కూడా పుంజుకోవాలని, మనం దాని యొక్క ఆనందాన్ని అనుభవించాలని చెప్పేసి మనకి చెప్పినటువంటిది ఆ యొక్క మంత్రం. అటువంటి గొప్పదైన మంత్రం ఈ బృందానికి, చిక్కాల భక్త భక్త బృందానికి హనుమంత బలవంత గుణవంత తేజోవంత వీర్యవంత శక్తివంత అంతా నీవే హనుమంత.
సీతారాం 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 సీతారాం.
పంపెనుగా
మైకే పెట్టట్లేదు.
సుందరకాండ సుందరమెంతో సుందరము. హనుమంతుని వెంటనే రాగా దక్షిణ దిక్కుగా పయనించే సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. శతయోజనముల విస్తీర్ణము గల సంద్రమునిటుల దాటుదము. భీకరమగు సంద్రము దాటగా అంజని సుతులకి తగులనుచు హనుమను అందరు కీర్తించే సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము.
తాంబూలం ప్రతిగీతాం హనుమత్ సీతారామ లక్ష్మణ భక్త సపవార సమేత శ్రీరామచంద్ర దేవతా పరబ్రహ్మణే నమః. ముఖ సౌందర్య సిద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. తాంబూల చరణానంతరం శుద్ధాచమనం సమర్పయామి.
ఒకసారి వంశీ కంటే కాల్ చేయమని. అగ్ని పంచకాయ ఆంజనేయాయ మంగళం.
ఇదే హరే సంగృహాన జగన్నాథ రామచంద్ర నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జ్ఞానాయ గీతాచార్యాయ మంగళం. శ్రియంకాంతాయ కళ్యాణ నిదే నిదేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవిందా
గోవింద.
గోవిందా గోవిందా గోవిందా
గోవింద. గోవింద.
గోవిందా.
గోవింద.